ఢిల్లీ సమీపంలోని ఘజియాబాద్లో కిడ్నాప్కు గురైన ఏడేళ్ల బాలుడు ముప్పై సంవత్సరాల తర్వాత తిరిగి రావడం సంచలనంగా మారింది. పాఠశాల నుంచి తిరిగి వస్తుండగా కిడ్నాప్ చేసిన కొంతమంది దుండగులు బాలుడిని రాజస్థాన్కు తీసుకుని వెళ్లారు. చిత్రహింసలు పెడుతూ వెట్టి చాకిరీ చేయించారు. ఏళ్ల తరబడి గొలుసులు కట్టేసి బానిసగా మార్చారు ఆ బాలుడిని. నిందితుల కుటుంబంలోని ఓ వ్యక్తి సహాయంతో ఎట్టకేలకు వాళ్ళ చెర నుంచి బాధితుడు తప్పించుకున్నాడు. అనంతరం ఢిల్లీ పోలీసులని ఆశ్రయించాడు. కాగా ఈ వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. ఘజియాబాద్ సాహిబాబాద్ ప్రాంతంలో ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై మూడున ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆ రోజు సాయంత్రం రాజు అతని సోదరి పాఠశాల నుంచి తిరిగి ఇంటికి వస్తుండగా, రాజు వయసు అప్పుడు సరిగ్గా ఏడేళ్ళు. అదే సమయంలో కిడ్నాపర్ల బృందం బాలుడిని ఎత్తుకుని వెళ్ళిపోయింది. చిన్నారిని రాజస్థాన్ తీసుకుని వెళ్ళారు. అయితే రాజు సోదరి సమాచారం మేరకు బాధిత కుటుంబం పోలీసులను ఆశ్రయించింది. కిడ్నాప్ ఘటనపై పోలీసులు సైతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే ఎన్ని సంవత్సరాలు గడిచినా కేసు కొలిక్కి రాలేదు. దాంతో అందరూ కుటుంబ సభ్యులంతా ఆశలు వదులుకున్నారు. మరోవైపు రాజును అపహరించిన కేటుగాళ్ళు అతని బానిసగా మార్చి వెట్టి చాకిరీ చేయించడం మొదలుపెట్టారు. రాజు పారిపోకుండా గొలుసులతో కట్టేసి చిత్రహింసలు పెట్టారు. రోజుకు కేవలం ఒక్క రోటీ మాత్రమే ఇస్తూ పని చేయించుకునేవాళ్ళు ఆ దుండగులు. పని చేయకపోతే తీవ్రంగా కొట్టేవారు. ఇలా దాదాపు ముప్పై సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే రాజుని బంధించిన వ్యక్తి చిన్న కుమార్తె అతను తప్పించుకునేందుకు సహాయం చేసింది. అలా రాజస్థాన్ ప్రాంతం నుంచి ఢిల్లీకి అతను ఓ ట్రక్కు ఎక్కి బయలుదేరాడు. అనంతరం ఐదు సంవత్సరాల క్రితం అతను ఘజియాబాద్ చేరుకున్నాడు. రాజుకి తల్లిదండ్రుల పేర్లు, బంధువుల పేర్లు అన్నీ మర్చిపోయాడు. దీంతో ఘజియాబాద్లోని పలు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగాడు రాజు. చివరికి ఘజియాబాద్ కోడా పోలీస్ స్టేషన్కు రాజు చేరుకున్నాడు. అక్కడికి పోలీసులు అతనికి మంచి బట్టలు, ఆహారం ఇచ్చారు. అనంతరం అతనిని గురించి మీడియా, సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం చేశారు. అతని కుటుంబాన్ని కనుగొనడంలో సహాయం చేశారు పోలీసులు. సోషల్ మీడియాలో రాజు గురించి తెలుసుకున్న బాధిత కుటుంబ సభ్యులు హుటాహుటిన కోడా పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. రాజు సోదరి అతన్ని గుర్తుపట్టింది. ముప్పై సంవత్సరాల క్రితం తప్పిపోయిన తన సోదరుడిగా నిర్ధారించింది. వారి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. దీంతో ముప్పై ఏళ్ల తర్వాత కిడ్నాప్ కథ సుఖాంతం అయ్యింది. నిజంగా చాలా సంతోషం కదా ఫ్రెండ్స్. ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.